ఎప్పటి నుంచో ఎదురు చూసినటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి కష్టపడి చాలా రోజుల నుంచి మనం దీనికోసము అప్డేట్ అడుగుతున్నారు కాబట్టి తప్పకుండా అయితే TGPSC ఒక ప్రణాళికబద్ధంగా ఈ యొక్క రిజల్ట్ అనేటువంటిది విడుదల చేసింది. టీజీపీఎస్సీకి ప్రత్యేక ధన్యవాదాలు. దాంతోపాటు అనేక అవకతవకలు జరిగి ఇంతకుముందు ఎగ్జామ్లో మనం చాలా ఇబ్బందులు పడి ఇప్పుడు అయితే ఈ ఎగ్జామ్ అనేటువంటి రిజల్ట్ రావడం అనేటువంటి జరిగింది. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూడండి, ఐదు వందల ఎనభై ఒకటి వేకెన్సీస్కి సంబంధించినటువంటి పోస్ట్ ఆఫ్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఈ యొక్క జాబ్లలో ఇక్కడ ఇచ్చారు చూడండి. హాల్ టికెట్ ఇక్కడ serial number, hall ticket number, selection post code ఇక్కడ, తర్వాత ఇక్కడ చూడండి సెలక్షన్ జోన్. ఇక్కడ చూడండి సీరియల్ నెంబర్ వన్లో హాల్ టికెట్ నెంబర్, ఈ హాల్ టికెట్ నెంబర్ కలిగినటువంటి తర్వాత వాళ్ళు సెలక్షన్ పోస్ట్ అంటే ఏదైతే పోస్టు అంటే ఇక్కడ ఉన్నటువంటిది త్రీ, అంటే ఇక్కడ సెలక్షన్ పోస్ట్ కోడ్ ఇది, తర్వాత సెలక్షన్ జోన్ జోన్ వన్, అదే రకంగా ఇక్కడ zone two, zone two, zone two. ఈ రకంగా ఎవరైతే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కు సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీ అందరు కూడా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకునే లక్ష్యాన్ని చేరుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఏది ఏమైనా తప్పకుండా మిత్రులారా నిరాశ చెందకండి. ఈ యొక్క రిజల్ట్లో మన యొక్క నెంబర్ లేకపోవడానికి అనేక రీజన్లు ఉండొచ్చు కాక మరొక మంచి జాబ్ అనేటువంటిది మనకు రాసి పెట్టుందేమో. తప్పకుండా ఈ యొక్క జాబ్ సాధించినటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చాలా కష్టపడి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క జాబ్ అనేటువంటిది లక్ష్యం సాధించడంలో మీరు సక్సెస్ అయ్యారు. ఆ సక్సెస్ సాధించినటువంటి వ్యక్తుల యొక్క అనేక కష్టాలు అనేటువంటిది, అనేక నిద్ర నిద్రలేని రాత్రులు అనేటువంటిది, అనేక రకమైనటువంటి అవమానాలు అనేటువంటిది భరించే లక్ష్యాన్ని చేరుకున్నారు. కాబట్టి ఈ విధంగా చూడండి, దాదాపుగా మనకి ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఐదు వందల అరవై ఒకటి, అదే రకంగా ఇక్కడ ఏడు మంది, ఇక్కడ పదమూడు మంది. కాబట్టి దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సో త్రీ వేకెన్సీస్ అనేటువంటిది ఐదు వందల ఎనభై ఒకటి ఉంటాయి మొత్తానికి మనకు. అయితే ఇక్కడ three vacancies are left unfilled due to non availability of eligible candidates. The result of two vacancies kept under the with హోల్డ్లో ఉంచడం అనేటువంటి జరిగింది. The result of two H H vacancy will be declared later. కాబట్టి ఇక్కడ హెచ్హెచ్కి సంబంధించినటువంటి రెండు తర్వాత చెప్తారు. టూ వేకెన్సీస్ అనేటువంటిది విత్ హోల్డ్లో పెట్టడం అనేటువంటిది జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము తప్పకుండా మీరు సక్సెస్ సాధించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.